నేను నాలుగు దిక్కులు తిరిగాను ఎక్కడా ఒక దొంగని ఒక భిక్షగాన్ని నేను చూడలేదు నిజానికి అక్కడ తరగని సంపద ఉంది మనం ఏదో మోస్ట్ సివిలైజ్డ్ అనుకుంటున్నాం కానీ సివిలైజేషన్ మొదలు వాళ్ళు వాళ్ళు బతికే పద్ధతిలోనే వేదాలు మరెన్నో మహత్తరమైన విద్యలు ఉన్నాయి మొగల్స్ లాంటి వాళ్ళు వందల సంవత్సరాలు పరిపాలించినా కూడా ఆ దేశ సంపదల్ని దోచుకోగలిగారు కానీ వాళ్ళ సంప్రదాయాల్ని వాళ్ళ కల్చర్ వేదాలు విద్యలు వాటిని కొలగొట్టండి ఇండియాని ఈజీగా దోచుకోవచ్చు విభజించి పాలించడం వ్యవస్థలను విచ్ఛిన్నం చేయడం ఆనాడే మొదలు దేశం అస్తవ్యస్తమైంది అక్కడక్కడ పాలకులు సామంతరాజులు స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ వాళ్ళపై తిరగబడ్డారు అలా మనకు తెలిసిన మొట్టమొదటి స్వాతంత్ర పోరాటం తిరుగు అందులో ముఖ్య నాయకురాలు శాంతి లక్ష్మీబాయి ఝాన్సీ నేతృత్వంలో ఈ స్వతంత్ర పోరాటం మొదలై మూడు మాసాలైంది ఇరవై వేల మందితో యుద్ధాన్ని మొదలుపెట్టాం ఇప్పుడు వంద మంది మాత్రమే మిగిలాం రేపు ఉదయం యుద్ధరంగంలో అడుగు పెడితే మన గతి కూడా అదే ఈ స్వతంత్ర పోరాటాన్ని మనమే మొదలుపెట్టాం ఇప్పుడు మనమే ఆపేద్దాం తెగి పడ్డా చేతిలో కత్తి వదలకూడదు యుద్ధంలో ప్రాణం వదిలిన వాడు శివుడితో సమానం దాకట నాపే హక్కు నీకెవరిచ్చారు ఆపడానికి మొదలు పెట్టింది నువ్వు నేను ఒక కొంతమంది మే మిగిలామని భయపడుతున్నారే ఈ యుద్ధాన్ని మనకన్నా ముందు పదేళ్ల క్రితం మొదలు పెట్టింది ఒక్కడే ్రిటిష్ సాన్ని గడగడ వణికించింది ఒక్కడే మగబిడ్డ చచ్చి పుట్టాడు నన్న అతని పుట్టుకలోనే యుద్ధముంది ఆ యుద్ధం పుట్టక ముందే మరణాన్ని గెలిచింది మరణం లేదు అతనొక యోగి అతను ఒక యోధుడు తొలిసారి స్వేచ్ఛాకాంక్షని రగిలించిన రేనాటి సూర్యుడు ెగాడు జయరామిరెడ్డి తన ఇద్దరు కూతుళ్లను ఉయ్యాలవాడ పాలెగాడు మజ్జారి మల్లారెడ్డికిచ్చి పెళ్లి చేశాడు పెద్ద కూతురిద్దరు బిడ్డలకు జన్మనిస్తే చిన్న కూతురికి కారణ జన్ముడు పుట్టాడని ఆ బిడ్డ ఆరవయేటే అర్థమైంది అప్పుడు సీమకి కరువొచ్చింది వర్షం కోసం యజ్ఞం చెయ్యాలి మజ్జారి వంశంలో జగన్నాథ కొండ మీద దీపం వెలిగించిన వాడే యజ్ఞం చెయ్యాలి జాతకరీత్యా ఆ బాధ్యతలన్నీ నరసింహారెడ్డికి సంక్రమించాయి ఇక ప్రతి కార్తీక పౌర్ణమికి నరసింహారెడ్డే దీపం పెట్టాలి ఆ దీపం తమ జీవితాల్లో వెలుగు నింపుతుందని చుట్టూ ఉన్న వందల గ్రామాల ప్రజల నమ్మకం వారసులు లేని తాతకు దత్తపుత్రుడై నొస్సంకోటకు తరలి వెళ్లాడు వాళ్ళని ఎందుకు చంపేశారు వాళ్ళ పాలనరా వాళ్ళని ఎదిరించినా ఎదురెళ్లినా చంపేస్తా మీరు పాలేగాళ్ళు కదా మీరేం చేయలేరా పేరుకే పాలేగాలను ఈ తెల్లో మన దేశంలోకొచ్చి మా అధికారాల్ని తీసేసి ప్రజల్ని దోచుకోవడం మొదలు పెట్టారు వాళ్ల తుపాకలకు భయపడుతూ ఏలుబడిని వదులుకుంటున్నందుకు ఏడాది కింద వాళ్ళేస్తున్న ముష్టి అలవాటు పడి బతుకుతున్నా బానిసలుగా బతకడం కంటే తిరగబడి చచ్చిపోవడమే గొప్పగా తాత తకళ శాస్త్రాలు సర్వధర్మాలు తెలిసిన గోసాయి వెంకన్న గురువయ్యాడు మీరు దేశమంతా తిరిగారంటగా అవును దేశమంతా అంతా ఈ తెల్లవల్లి మన వాళ్ళని ఇలాగే చంపుతున్నారా ఆ చంపుతున్నారు అప్పుడు తెల్లవాళ్ళని చంపాలి కదా చంపాలి అయితే నన్ను ఆశీర్వదించండి నేను వెళ్ళి వాళ్ళని చంపేసి వస్తాను నువ్వు ఒక్కడివే ఎంత మందిని చంపుతావు పదిమందిని చంపుతా వేల సైన్యం నిన్ను వదలరు చంపేస్తారు చచ్చిపోతా చంపడమో చావడమో ముఖ్యం కాదు ముఖ్యం గెలవాలంటే యుద్ధం జరగాలి అందుకు నువ్వు ఒక్కడివే సరిపో నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా నీతో గెలవాలి అంతా నీతో కలవాలి అంటే నీలో ఉన్న ఈ ఆవేశం వాళ్ళందరిలోనూ రాగలాలి నువ్వే ఒక యుద్ధం కావాలి అది నీ ఆయుధం కాదు ఇది నీ ఆయుధం ఫస్ట్ ఇండియాలోని కొన్ని ప్రాంతాల్లో ఈస్ట్ ఇండియా ఆధ్వర్యంలో మన బ్రిటిష్ చట్టాల్ని ప్రవేశపెడతాం పరిస్థితుల్ని చూసి మెల్లగా ఇండియా మొత్తం బ్రిటిష్ రూల్స్ అమలు చేస్తాం ఇప్పుడు ట్యాక్సులని త్రీ హండ్రెడ్ పర్సెంట్ పెంచండి అలా ఈ భారతదేశాన్ని బ్రిటిష్ సామ్రాజ్యం ఆక్రమించుకుంది దోచుకోవడమే వృత్తి ధర్మంగా బతికే దోపిడి దొంగలని ఉన్నతాధికారులుగా ఈ దేశానికి తరలించింది ఆ రక్కసి మోకల ప్రతినిధి కోక్రేన్ అఖండ భారతదేశానికి ఆయువు పట్టైన దక్షిణాదికి బయలుదేరాడు కాని అక్కడ పౌరుషాల పురుటిగడ్డ రేనాడనే ప్రాంతం ఒకటి ఉందని చీకటిని చీల్చే రేనాటి సూర్యుడు ఆనాటికే అక్కడ ఉదయించాడని వాడికి తెలియదు ఒకప్పుడు ఆ సీమ అరవై చిన్న రాజ్యాలుగా విభజించబడింది ఆ రాజ్యాల సామంత రాజులనే పాలెగాళ్లని పిలిచేవారు ఆంగ్లేయుల వల్ల వాళ్ళు అధికారంతో పాటు ఐకమత్యాన్ని కూడా పోగొట్టుకున్నారు అవుకు రాజ్యాధిపతి అవుకురాజు మైదుకూరు పాలెగారు వీరారెడ్డి కర్నూలు పాపాఖాన్ ఇలా వేరువేరుగా ఏలుతున్న అరవై ఒక్క మంది పాలెగాళ్లందరినీ ఏకం చెయ్యడానికి జాతర జరిపిస్తున్నాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి నరసింహ ఆంగ్లేయుల మాట దాటి జాతర తలపెట్టాడు సాధ్యం అవుతుందా నరసింహ రెడ్డి సామాన్యుడు కాడు కారణ జన్మడు ఒకచేత వేదం పట్టుకుని పెరిగడం అని ఎవ్వరూ ఆపలేరు మీ నాట్యం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు త్వరగా జరిగే ముందు కోనేట్లో సంగమేశ్వర స్వామిని ప్రార్థించడం సంప్రదాయం జలస్తంభన విద్య తెలిసిన మహానుభవం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి తెచ్చే వస్త్రాలతో అలంకరించిన దేవుడికి ఉత్సవం జరిగింది మా తమ్ముడు నరసింహారెడ్డి తెగువతో బ్రిటిష్ వాళ్ళు వల్ల ఆగిపోయిన ఈ ఉత్సవాలు మళ్లీ మొదలయ్యాయి ఈ సంబరాలు ఏ ఆటంకం లేకుండా ఘనంగా జరగాలి పన్ను ఏందవకరాజు జాతర జరుగుతున్నదే ఈ పోటీల కోసం అన్నట్టు ఏర్పాట్లు జరిగాయి అందరూ ఈ పోటీలు చూడడానికే వచ్చారు ఇప్పుడు జరగదంటే ఎట్టా జాతర జరిపిస్తుందేవారు నరసింహారెడ్డి ఈ ఏర్పాట్లో మనకు భాగం ఉందిగా అయినా నరసింహారెడ్డి అంటారు అది సరే పోటీలో నెగ్గేదేవారు నరసింహారెడ్డి అంటున్నారు మనం గెలిస్తే పోటీలు న్యాయంగా జరిపించే వాడిని గంగారు కడ్డీ అంటారు ఎవడు గెలిచిన వాడి భజన చేసే పోటీలు జరగాల మసి రెడ్డి జరగాలి అక్కడ మనవాడిని చూడాలి పశువులకి పొగ మశలానికి ఎక్కించే మందు ఇక నరసింహారెడ్డి కాదు ఆ నరసింహ స్వామి దిగొచ్చిన పోటీలు చేరకం గుల్రెడ్డి మందు కొంచెం ఎక్కువ కలపరా ఈ పోటీలే కాదు జాతరే జరగకూడదు లక్ష్మి వీడు ముందు కలపడం మనోళ్ళు చూశారు కాబట్టి నిజం తెలిసింది సరే జరిగిందేదో జరిగింది ఏమీ అవ్వలేదు కదా చెప్పండి ఏం అవ్వలేదు కదా అవకరాజు కూడా మన తోటి పాలగాడే అయ్యా వెళ్ళండి వాళ్ళ రెండు కుటుంబాలకి తరతనాల నుండి పడదు తెలిసిందే కదా వెళ్ళండి ఇక్కడ అతను అక్కడే పాలేగాడు కాదు అరవై ఒక మంది పాలేగాలం ఉన్నాం వాళ్ళ ప్రజలు కూడా ఇక్కడే ఉన్నారు సంబరం అందరిది బసిరెడ్డి తప్పు చేస్తే ప్రజలైనా ఒకటే రాజు అయినా ఒకటే ఆ ఒక్క రోజు క్షమాపణ చెప్పాలి ఏం మాట్లాడ్రి మా నాయన చెప్పిన న్యాయమే కదా క్షమాపణ చెప్పాల్సిందే అవును అప్పుడు చెప్పాల్సిందే అవును క్షమాపణలే దొరపాలెగాడు మన్నిం పడేట మాత్రం ఇప్పుడు ఔకురాజు తప్పే చేసి ఉండొచ్చు కానీ అతను డెబ్బై గ్రామాలకు పాలకుడు ఇతనికి నా మీద ద్వేషం ఉందన్నది నిజం ఆ ద్వేషమే ఈ దారుణానికి కారణం అన్నది నిజం కానీ తనకు తన ప్రజల మీద ప్రేమ ఉంది ఆ ప్రజల్ని చేసిన మంచిది గుర్తుంచుకుని అతన్ని మన్నించ నర్సింహారెడ్డి నువ్వు నాలో మంచిని చూసినా నాకు నచ్చదు ఇది అసూయ కాదు ఆత్మాభిమానం నర్సింహారెడ్డి నాకు ఓ రోజు వస్తుంది నరసింహారెడ్డి ఆ రోజు క్షమాపణ అడిగే స్థానంలో నువ్వు ఉంటావు క్షమించే స్థానంలో నేను ఈ మట్టిలో పౌరుషం ఉంది అది నీలో ఉంది నాలోనూ ఉంది నీ పౌరుషాన్ని ద్వేషం కోసం కాదు దేశం కోసం చూపించు అప్పుడు నీ ముందు తల ఉంచుకోవడమే కాదు లా తెంచుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉంది